తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే గనక సింహాసనంపై కూర్చోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. పాలు పాలు పాలుగా, నీరు నీరుగా కనిపించబోతుంది. ఒంటరిగా మాత్రమే ఈ వీడియో చూడండి. అంటే ఇంతకుముందు మీరు ఎవరినైతే నమ్ముతూ మోసపోతున్నారో వారి యొక్క నిజ స్వభావం ఏంటి, అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి. తులారాశి అనేది రాశికి చక్రంలో ఈ రాశి చక్రంలో యొక్క నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు తులారాశిగా పరిగణించబడతారు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరి యొక్క జీవితంలోనే ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి ముందుకు సాగగలుగుతారు. మీ యొక్క జీవితంలో మీరు మునుపెన్నడూ లేనటువంటి అద్భుత ఫలితాలను ఈ సమయంలో చూడబోతున్నారు అని చెప్పుకోవాలి. అయితే ఈ తులారాశి వారికి ప్రజా ఆకర్షణ కూడా అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా మీరు చక్కగా రాణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అంటే మీకు పైకి మంచిగానే మాట్లాడతారు, కానీ లోపల మాత్రం చాలా మీ మీద వెనకాల గోతులు తవ్వుతారు. చెడుగా ప్రవ ప్రచారం చేయడం కావచ్చు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవడం కావచ్చు చేస్తారు. అటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో మీకు ఎటువంటి సమస్యలు అనేటివి రావు. అయితే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే అతి త్వరలో మీ యొక్క జీవితంలో అద్భుతమైన రోజులైతే రాబోతున్నాయి. మీ యొక్క జీవితానికి సంబంధించి అద్భుతమైన అవకాశాలను ఈ సమయంలో మీరు పొందుకునే సూచనలు కూడా కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే సింహాసనంపై కూర్చోవడానికి మీకు సిద్ధంగా ఉండాల్సినటువంటి సమయం ఈ యొక్క జీవితంలో ఆసన్నమైంది. అంతగా అద్భుతమైనటువంటి మీకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఆ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసినట్లయితే ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్న అవకాశం కోసమైతే మీకు రావాలని, ఆ అవకాశాన్ని మీరు పొందుకోవాలని ఆలోచిస్తే గనక అటువంటి అవకాశాన్ని అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. అలాగే ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక విదేశీయానానికి సంబంధించిన అద్భుతమైన ఫలితాలను మీరు సొంతం చేసుకుంటారు. అంటే చాలా కాలంగా మీ మీ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు, ఫలితం మాత్రం రావటం లేదు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి తులారాశి వారి యొక్క జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాన్ని మీరు పొందుతారు. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా విదేశీ వ్యవహారాలు మిమ్మల్ని చాలా లాభదాయకంగా సూచించబడతాయి. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో మిమ్మల్ని అంతకు ముందు నుండి అంటే చాలా కాలం నుండి మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక కుళ్ళుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే పసిగట్టి చాలా కాలంగా వారు మిమ్మల్ని నమ్మిస్తున్నారు. వారి యొక్క ప్రవర్తన మీ ముందు చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నది, కానీ మీ వెనకాల మీ గురించి ఒక రకంగా చెప్పాలంటే గోతులు తవ్వే రకమని చెప్పుకోవాలి. మీ పైన అభాండం దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరో ఈ సమయంలో మీకు తెలిసిపోతుంది. మీ యొక్క బంధువులు ఉండొచ్చు, మీ యొక్క కలిసి చోట ఉండవచ్చు, మీరు పనిచేసే చోట చోట ఉండవచ్చు. ఈ విధంగా వారి మనస్తత్వం ఏమిటో, వారి యొక్క నిజ స్వరూపం ఏంటో మీరు ఖచ్చితంగా గుర్తించగలుగుతారు. పాలు పాలులాగా, నీళ్ళు నీళ్ళలాగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం అద్భుతమైన అవకాశాలతో పాటు మీ యొక్క జీవితానికి సంబంధించే మంచి ఫలితం మీరు సూచన అయితే కనిపిస్తుంది. మీ యొక్క శత్రువులు ఎవరో మీరు ఖచ్చితంగా గుర్తించగలుగుతారు. అలాగే వారు పొందే కూర్చొని తప్పించుకొని కూర్చొని తినడానికి, తప్పించుకొని పోవడానికి మార్గాలు కనిపిస్తాయి. ఈ పరిష్కారాలు మీ పైన చెడు ప్రభావం జరుగుతుందని తెలుసు, కానీ దాన్ని ఎవరు కూడా క్రియేట్ చేస్తున్నారో మీకు అర్థం కాలేదు. ఈ సమయంలో మీపై చెడు ప్రచారం చేసే వ్యక్తులు ఎవరో మీకు క్లియర్గా తెలుస్తుంది. వారితో మీ యొక్క బంధాన్ని మీరు ఎంత దూరంగా ఉంచుకుంటే అంత ఉత్తమం. అంటే అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో మీరు సక్సెస్ని పొందుకోగలుగుతారు. మానసికంగా కూడా ప్రశాంతంగా మీరు గడపగ గడపగలుగుతారు. ఈ విధంగా తులారాశి యొక్క జీవితము అద్భుతమైన అవకాశాలతో పాటు మీ యొక్క జీవితానికి సంబంధించి ఎవరైతే మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరు మీ యొక్క కీడును కోరుకుంటున్న వ్యక్తులు అని చెప్పి కూడా మీకు క్లియర్గా అర్థమయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే సెప్టెంబర్ పదకొండు పన్నెండు తేదీలలో మీకు జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు కదా ఒక రకమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా ఈ సమయంలో సొంతం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎన్నో ఏళ్ల నుంచి మీకు కోరిక తీరే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎన్నో ఏళ్ల నుంచి మీరు కోరుకుంటున్న కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక వారికి చాలా బలంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే అది వారికి లక్ష్యం అని చెప్పుకోవచ్చు. వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైన అంశం అని చెప్పుకోవచ్చు. అటువంటి ఒక బలమైన కోరికను ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది చాలా అంటే చాలా, అలాగే మంచి స్థితిలోకి సెటిల్ కావడం అనేది వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఒక కల. మరికొంతమందికి చక్కటి భాగస్వామిని జీవితంలోకి రావాలని, వారి యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవాలని ఈ విధంగా బలమైన కోరికను కలిగి ఉంటారు. ఇక కొంతమంది విదేశాలకు వెళ్ళాలని కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అయితే ఉంటుంది. అనారోగ్య సమస్యలతో సతమతం అయిపోతూ పరిష్కారం దొరకక మీరు ఎంతలా బాధపడుతూ ఉంటారో. ఇక మరి కొంతమందికి ప్రమోషన్స్ల కోసం, ఆర్థిక పెరుగుదల కోసం ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క బలమైన కోరిక అనేది ఉంటుంది. అటువంటి కోరిక నెరవేరడం కోసం మీ సమయం యొక్క జీవితంలో చాలా కీలకమైన సమయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మీరు అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. అంటే మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వింటారు. సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా వచ్చే సూచన కనిపిస్తుంది. మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలను అయితే మీరు చూస్తారు. నూతన వ్యక్తుల పరిచయం కూడా కావచ్చు. ఈ యొక్క వ్యక్తుల మూలంగా మీరు భవిష్యత్తుకు సంబంధించి చక్కటి గైడ్లైన్స్ మీరు వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు మీకు శత్రువులు ఎవరైతే గుర్తించినట్లయితే కనుక వారికి మీ మీ పనిని కుట్రల నుండి మీరు తప్పించుకోవడానికి అవకాశం లేదు. నీ పని రెండు మాడింది. ఇప్పుడు తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. అలాగే మంచి వ్యక్తులను కూడా అపార్థం చేసుకోవద్దు. అంటే కొంతమంది చెప్పుడు మాటలు విన్నప్పుడు ఇటువంటి మాటలు వారిని అపార్థం చేసుకుంటారు. అంటే మీరు వేరే విషయం గుర్తించాల్సి ఉంటుంది. అంటే మనం మంచి కోరుకునే వ్యక్తులు ఎవరు, చెడు కోరుకునే వ్యక్తులు ఎవరంటే మీపై చూపించే ప్రేమ నిజమైందా కాదా అని స్పష్టమైన అవకాశం అని అనుమానంతో మంచి వ్యక్తులను మాత్రమే మీరు దూరం చేసుకోకండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకు సాగినట్లయితే కనుక మీ యొక్క భవిష్యత్తుకు ఎటువంటి డోకా అనేది ఉండదు. అయితే తులారాశి వారికి అశోక ఫలితాలను శుభ ఫలితాలుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. హనుమాన్ చాలీసా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. అలాగే మీకున్న మీకున్న శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. చూశారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా మీరు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.